కాదు. యూదా ఇస్కరియోతులో యేసుతో తిన్నాడు, యేసుతో ఉన్నాడు, యేసుతో మాట్లాడాడు. ఆ నీరు ద్రాక్షరసంగా మారినప్పుడు ఉన్నాడు. యేసు ప్రభు నీళ్ళమికి నడిచినప్పుడు ఉన్నాడు. గుడ్డివాడు చూసినప్పుడు ఉన్నాడు. గుడ్డివాడు నడిచినప్పుడు ఉన్నాడు. కుష్ఠ రోగి కలిగిన వాళ్ళు స్వస్థత పొందినప్పుడు ఉన్నాడు. 12 సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ యేసయ్య చెంగు ముట్టుకోగానే స్వస్థపరచబడినప్పుడు ఉన్నాడు. అయినప్పటికీ మనసు మారలేదు. అద్భుతాలు చూస్తే, అద్భుతాలు జరిగిన అన్ని రోజులు చర్చికి వస్తారు. అద్భుతాలు సైతాన్ పని ఏందో తెలుసా? ఫస్ట్ ప్రధానంగా కార్యక్రమాలు చేసేది ఏందో తెలుసా? పాస్టర్కి వ్యతిరేకంగా, సంఘానికి వ్యతిరేకంగా పనిచేస్తాడు. వాని పనే అది. ఇప్పుడు సైతాను నాకు వ్యతిరేకంగా చేసినా, నువ్వు సంఘానికి వ్యతిరేకంగా చేసినా, నువ్వు దేవునికి దూరం అవుతావు కదా, నువ్వు సంఘానికి దూరం అవుతావు కదా, నువ్వు ప్రార్థనకు దూరం అవుతావు కదా.